అందరికీ నమస్కారం. అంటే ఇంట్లో నిత్యావసరంగా ఇంట్లోనే పెంచుకునే మొక్కలు ఉంటాయి. మీరు అపార్ట్మెంట్లో ఉన్నా పెంచుకోవచ్చు. డైలీ మీరు వంటల్లో, పచ్చళ్ళలోని, సాంబార్లోని, కూరల్లోని ఆకులలో వేసుకోవచ్చు అన్నమాట. వేసుకుంటే ఒక పక్క టేస్ట్ రుచిగా ఉంటాయి, రెండు ఆరోగ్యానికి ఆరోగ్యం. మామూలుగా వంటలు పెట్టిందే ఎందుకు, వంటే వైద్యం. వంటే వైద్యం అంటే మన పాత వంటలన్నీ మనకు జబ్బు రాకుండా చేసేవి, ప్రివెంటివ్ health. జబ్బు వచ్చాక పరిగెడతాం మనం ఇప్పుడు అటు ఇటుని, కానీ జబ్బు రాకుండా చేసేదే మన వంట. సా మన సాంప్రదాయ వంటలన్నీ కూడా జబ్బు రాకుండా చేసేవి అన్నమాట. అలా ఏంటంటే అన్నీ మనం ప్రతిదీ మనం బజార్కి వెళ్ళక్కర్లేదు, కొన్ని పెట్టుకుంటే ఇంట్లో చేసుకోవచ్చు. అలా మీరు అపార్ట్మెంట్లో ఉన్న చిన్న గ్రిల్ ఉందనుకోండి, గ్రిల్కి ఎక్కించేసుకోవచ్చు. కొన్ని మొక్కలు ఉంటాయి. అంటే ఖచ్చితంగా అందరి ఇంట్లో ఉండాల్సింది అంటే అటు అటు దైవి దైవికంగా, ఇటు వాస్తుపరంగా, అలాగే ఔషధపరంగా ఉన్న మొక్క ఉసిరి మొక్క. కల్పవృక్షం అంటారు. కల్పవృక్షం అంటే ఇంకా అది అద్భుతమైన మొక్క అనమాట. అది వాళ్ళ ప్లేస్ ఉంటే కనుక ఉసిరి, దేశవాళీ ఉసిరి, ఆమలకి ఆమలకి ఫలం. మామూలుగా ఉసిరి తింటే ముసలితనం రాదని చెప్తారు. ఉసిరికాయలు ఆవకాయ పెట్టుకోవచ్చు, ఉసిరికాయ తలకు రాసుకోవచ్చు, దెబ్బలు తగిలితే పైన గాయాలకు రాసుకోవచ్చు, ఉసిరికాయలు పచ్చడి పెట్టుకోవచ్చు, విటమిన్ సి లోపం ఉన్న వాళ్ళు తినచ్చు. అలాగే తేనెలు వేసి తింటే బ్లడ్ హిమోగ్లోబిన్ ప్రాబ్లం ఉండదు. అలా రకరకాల అన్నమాట. ఉసిరితో మనం కొన్ని వంద రకాల వైద్యాలు చేసుకోవచ్చు ఇంట్లో. ఉసిరి ఏదో రూపంలో రోజు తింటున్నాం అనుకోండి, చాలా జబ్బులకి చెక్ అనమాట. చాలా health ప్రాబ్లమ్స్ రావు ముందు, మేము మెయిన్గా రావు. అలా ఏంటంటే ఉసిరి కల్పవృక్షం, మామూలుగా విష్ణుమూర్తితో సమానం ఉసిరి చెట్టు. మారేడు శివుడు, ఉసిరి విష్ణుమూర్తి అని చెప్తారన్నమాట. అందుకే కార్తీక మాసంలో వనభోజనం అంటే ఉసిరి చెట్టు కింద పండగ చేసుకుని వనభోజనం చేయాలి. ఇప్పుడు వనభోజనం కాస్త మన భోజనాలు అయ్యాయనుకోండి, వేరే విషయం. వనభోజనం అంటే అది అర్థం అర్థం లేకుండా పోయింది. వనభోజనం అంటే వనాల్లోకి వెళ్ళి ఎక్కడైతే చూసేట్టు ఉందో అక్కడ విష్ణు ఆ రోజు వ్రతం చేసుకుని పూజ చేసుకుని అక్కడ వండుకుని శుభ్రంగా తినేసి అక్కడ ఉన్న ఆకుల్లో అట్లే తినేసి వచ్చేయాలన్నమాట. ఇప్పుడు వనభోజనానికి వెళ్తే ఏం చేస్తాం, దాన్ని నాశనం చేసి వచ్చేస్తాం. శుభ్రంగా వెళ్ళి అన్నీ తినేసి చెత్త చెదారం వేసి ప్లాస్టిక్లు వేసేసి కంపు చేసేసి మళ్ళీ ఇంకోటి ఇంకోసారి మనం మనమే ఇంకోసారి వెళ్తే మనమే తినలేం అక్కడ, అంతేనండి. అదే మన ఇల్లు మన ఇల్లు అయితే అలా చేసుకుంటాం ఏంటి, ఎంత వెయ్యి మంది పండుగ చేసినా మళ్ళీ మనవాడికి శుభ్రంగా చేసుకుంటాం. అలా అడవిని కూడా శుభ్రంగా చేయాలి. వెళ్ళి వెళ్ళి వాడుకోవచ్చు, కానీ వచ్చేసే కదా శుభ్రంగా చేసుకోవాలి. ఆ వెళ్ళేటప్పుడే అలాంటివి పట్టుకెళ్ళకూడదు. ఇంకా అక్కడ బోళ్ళు ఉంటాయి, ఏమి ఆకులు పట్టుకెళ్ళకూడదు, పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి, అట్లా తినేయచ్చు. అదేంటంటే వనభోజనం పెట్టింది సంవత్సరానికి ఒకసారైనా అడవిలోకి వెళ్తారండి, వనాల్లోకి వెళ్తారని తెలుసు వాళ్ళకి. వీళ్ళందరూ కాంక్రీట్ జంగిల్ కట్టేసుకుంటారు, వీళ్ళు చెట్లు కూడా ఉండవు, అన్నీ ప్లాస్టిక్ మొక్కలు ఉంటాయి ఇళ్ళల్లో, నిజమైన మొక్కలు ఉండవు, నిజమైన గాలి ఉండదు. కనీసం సంవత్సరానికి ఒకసారైనా వనభోజనాల పేరుతో కనీసం అడవుల్లోకి వెళ్తారు, వనాల్లోకి వెళ్తారు, మంచి వనాల్లోకి అనుకున్నారు. నువ్వు రేపు పొద్దున్న రాగానే వనభోజనాలు ఎలా అవుతాయంటే ప్లాస్టిక్ వనం తయారు చేసుకుంటాం ఇళ్ళల్లో, ఆర్టిఫిషియల్ అన్నమాట. చేసుకుని ఆ సెట్టింగ్ ఫోన్ కొడితే వచ్చి సెట్ వేసి వెళ్ళిపోతాడు అనమాట. ప్లాస్టిక్ మొక్కలు ఆడ కూర్చొని అన్నీ తినేసి వెళ్ళిపోతాం. <laughs> అవన్నీ పెట్టిన ఆరోగ్యం కోసం. సో దాన్ని మనం అనారోగ్యం చేసుకుంటున్నాం అంతే, దాన్ని రివర్స్ చేసేసి అలా అయిపోయిన పరిస్థితి. గొడవలు గోడలు ఉన్నాయి. ఆ ఉసిరి కల్పవృక్షం ఇంట్లో పెంచుకునేది అనమాట. ఉసిరికి బోల్డు ఉపయోగాలు ఉంటాయి. మామూలుగా మనకి జనరల్గా రోజు అందరికీ కూర బాగుండాలంటే కూరలో కొత్తిమీర ఎందుకు వేస్తామండి? రుచికే వేస్తాం కదా. రుచికే కాదు, మీ పొరపాటున ఉప్పు కారం ఎక్కువ వేసారనుకోండి, పులుపు అది బ్యాలెన్స్ చేసేస్తుంది. <laughs> కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసామనుకోండి అది బ్యాలెన్స్ అయిపోద్ది, తెలియదు చూడండి కాలితే. అలా టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది అనమాట. అందుకే లాస్ట్లో వేస్తాం, ఫ్లేవర్ బాగుంటుంది, రుచిగా కమ్మగా ఒక మంచి వాసన. మామూలుగా కొత్తిమీర అందరికీ తెలుసు, నేను ఇంకో కొత్తిమీర చూపిస్తాను మీకు. ఇది అడవి కొత్తిమీర అంటారు, కేరళ కొత్తిమీర కూడా పిలుస్తారు. ఇది ఇలా వెన్ను వస్తుంది, వెన్ను ఉన్నది అక్కడ ముందు మొక్క చూపిస్తాను. ఇలా వెన్ను వచ్చి బాగుంటుంది. ఈ ఆకులు ఉన్నాయి కదా, నా దగ్గర ఎక్కువ మొక్కలు లేవు, చిన్న మొక్క ఎత్తాను, వాసన చూడండి అందరూ. అలా అందరికీ ఒక ఇచ్చి ఇవ్వండి చూస్తారు, అలా నలిపి వాసన చూడండి. అంటే ఆ కొత్తిమీరకి ఈ కొత్తిమీర తేడా ఏంటంటే, కొత్తిమీరే సార్ ఇది అడవి కొత్తిమీర, <laughs> స్మెల్ కాదు అసలు కొత్తిమీర కన్నా దాని బాబు లాంటిది ఇది. ఆకు పెద్ద చిన్నాను కాదు, మొక్కే తేడా. మొక్క ఆ మొక్కకి ఈ మొక్కకి ఒకటి ఆపోజిట్, అదే ఇద్దరు అన్నదమ్ములు. అలా ఏంటంటే ఇది అడవి కొత్తిమీర. మామూలు కొత్తిమీర ఏముంది మనకి, రెండు మూడు రోజులకి పాడైపోద్ది, ఎంత జాగ్రత్త పెట్టుకున్నా ఏముండదు, ఉంటే అంటే ఎండిపోద్ది, బాగా జాగ్రత్తగా తల్లి పెడితే కూలిపోద్ది. ఈ కొత్తిమీర ఏంటంటే ఒక ఆకేస్తే సరిపోద్ది, మొత్తం కూర అంతా సెట్ అయిపోద్ది. రెండు చాలా బీపీలు అలాంటివి కంట్రోల్లో ఉంటాయి, డైజెషన్ బాగుంటుంది, మోషన్ ఫ్రీగా అవుతుంది. ఈ కొత్తిమీరలో విశేషం ఏంటంటే ఈ ఆకులు నేను నానబెట్టేసి ఒక సీసాలు వేసుకుని దాచుకుని, మీరు కొత్తిమీర లేనప్పుడు ఆ ఎండాకేసినా కొత్తిమీర అయిపోద్ది అనమాట. <laughs> ఎండిపోయిన ఆకులు కూడా కొత్తిమీరలో వేసుకోవచ్చు, కూరలు కానీ అలాగా దాని స్మెల్ ఎక్కడికి పోదు. కొత్తిమీర అడవిలో దొరుకుద్దమ్మా, సంచేసుకుని వెళ్తే అంటే మొక్క ఇలాంటిది ఉంటుందని తెలుసా మీకు ఇప్పటిదాకా? తెలియదు కదా. అలా మొక్కలు బోల్డు రకాలు ఉంటాయి.
అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ, రాజమండ్రి మాది.
నేను ఈ డాక్టర్ గారి దగ్గరికి ట్వంటీ ట్వంటీ వన్ నుంచి వస్తున్నాను. నాకు మెయిన్ ప్రాబ్లం అంటే C one to C five ఐదు డిస్కులు దెబ్బతిని ఉన్నాయి. అప్పుడు అందరూ కూడా డాక్టర్స్ అందరూ కూడా దానికి ట్రీట్మెంట్ లేదు, ఇంకా టోటల్లీ బెడ్ రెస్ట్ అని చెప్పారు. కానీ డాక్టర్ దగ్గరకు వచ్చిన తర్వాత వన్ మంత్లోనే నేను లేచి మామూలు తిరుగుతూ అన్ని విధాలుగా నార్మల్ అయి ఉన్నది ఇప్పటికి. అలాగే నా ద్వారా లేవలేని పేషెంట్స్ ఎంతోమందిని డాక్టర్ గారికి వీడియో ద్వారా కానీ పర్సనల్ కానీ తీసుకొచ్చి చూపించాను. వాళ్ళందరూ కూడా ఈరోజు చక్కగా లేచి నడవగలుగుతున్నారు. కాబట్టి మన డాక్టర్ గారు దయ వల్ల మేమంతా కూడా చాలా హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉన్నాం. మొత్తం మా ఫ్యామిలీ మొత్తం అంతా కూడా ఇక్కడ డాక్టర్ దగ్గరికి వస్తాం మేము. నాతో పాటు కొన్ని వందల మంది వచ్చి ఉంటారు ఇప్పటికి. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సంతోషంగా, ఆనందంగా ఉన్నారు, ఆయురారోగ్యాలతో ఉన్నారు అందరూ.
నేను డాక్టర్ గారి దగ్గరికి గ్యాస్ ప్రాబ్లం గురించి వచ్చాను. గ్యాస్ భీమవరం, హైదరాబాద్, ఏఐజీ, జీవీ రావు గారు అన్నీ తిరిగాను, ఎక్కడా తగ్గలేదు నాకు. తినక ముందు ట్యాబ్లెట్, తిన్నాక సిరప్ తాగేవాడిని. కానీ మా ఫ్రెండ్ ఒక ఆయన వెంకటేశ్వర గారిని ఇక్కడ తీసుకొచ్చి తీసుకొచ్చారు నన్ను. వారు వచ్చిన తర్వాత వారం రోజులకే ఈ డాక్టర్ గారు అయితే ఇంగ్లీష్ మెడిసిన్ కూడా వాడమన్నారు, కానీ నేను వాడలేదు. వారానికే మానేసాను ఇంగ్లీష్ మెడిసిన్ కూడా. ఈ వాడడం వారం నుంచి తగ్గడం మొదలెట్టింది. ఇవాళ మొత్తం టోటల్ గ్యాస్ ఈ ట్యాబ్లెట్ తప్ప వేరే వాడట్లా. అంత అన్న అద్భుతంగా పనిచేయింది. అది చెప్పడానికి వచ్చాను నేను ఈ దగ్గరికి. కేవలం మందులు మామూలుగా కొరియర్లో వస్తాయన్నారు, కానీ నేను ఉందే ఈయన ఈయన చూసి కృతజ్ఞత చెప్పి వెళ్దామని వచ్చాను ఇక్కడికి. బాగా పనిచేసింది, చాలా ధన్యవాదాలు.